ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగంలో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం, ధ్యానిద్దాం. దేవుని ప్రజలరా, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయంలో రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. నీవు జల జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ప్రియులరా, ఈ యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయంలో దేవుని యొక్క గొప్ప శక్తి, దేవుని యొక్క క్షమించే కృప ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎంత ఉన్నతమైనదిగా ఉందో ఈ నలభై మూడవ అధ్యాయంలో స్పష్టంగా దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకని మొదటి వచనంలో, యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, కనుక నిన్ను సృజించింది నేను, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను విమోచించి ఉన్నాను. దేవుడు మానవుణ్ణి సృష్టించినటువంటి సృష్టికర్త, నిర్మించినటువంటి నిర్మాణకుడు ఇలాగు సెలవిస్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ప్రియులారా, మనము సొత్తు లాంటి వారం. అంటే మనము మన విలువైనటువంటి సొత్తును ఎంత భద్రంగా కాపాడుకుంటూ వాటిని సురక్షితంగా ఉంచుతూ అవి ఎవరి బారిన పడకుండా వాటిని ఎంతో భద్రంగా క్షేమ క్షేమకరమైన స్థలములో ఎవరికి అందుబాటులో లేకుండా మనం ఎంతో భద్రపరుస్తూ ఉంటాం. అలాగే దేవుడు కూడా తన ప్రజలైన ఇశ్రాయేలును ఆయన నిర్మించినటువంటి నిర్మాణకుడుగా ఉన్నాడు గనుక ఆయన సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుమని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు అనేకమైన పరిస్థితులు రెండవ వచనంలో ఉన్నాయి. అందుకనే నీవు జనములలో పడి పోవునప్పుడు నేను నీకు తోడై ఉందును. చూడండి ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలను మోషే ఐగుప్తులో నుండి తీసుకొని వస్తున్నప్పుడు జనములు జలములు కూడా ఏమని అడ్డుగోడల వలె నిలిచిపోయినాయి. అంటే వాస్తవంగా వాళ్ళు భయపడుతున్నారు. మాకు ఇక్కడ సమాధులు లేవా, మమ్మల్ని ఎక్కడికి తీసుకొని వచ్చావని సనుగుతున్నారు, గొనుగుతున్నారు. రకరకాలుగా మోషే మీద అనేకమైన రీతులుగా మాట్లాడుతూ వచ్చారు. కానీ తీసుకొచ్చింది దేవుడు కదా, అందుకని నేను నీకు తోడై ఉందును. కాబట్టి ఆ గొప్ప సైన్యమును ఎర్ర సముద్రములో నుండి ఆరిన నేలను వారిని నడిపించి గొప్ప కార్యాలు ఇశ్రాయేలు ప్రజల పట్ల చేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకని అనేకమైనటువంటి పరిస్థితుల నుండి, ప్రమాదాల నుండి తప్పించే దేవుడు మన దేవుడు. అందుకనే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని దేవుని దేవుడు సెలవిస్తున్నాడు. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు మనం చూస్తాం. దేవుని ప్రజల పట్ల గొప్ప కార్యాలు ఎలాగ చేశాడో అనేది మనము గమనించాలి. కనుక దేవుడు తన ప్రజలను ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా విడిచిపెట్టడు అనేది ఎంతో శ్రేష్టకరమైన విషయం. రెండవది ప్రియులారా చూడండి, ఆయన గమనిస్తే నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. కాబట్టి రెండవదిగా నదులలో వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. కాబట్టి ద్వితీయోపదేశ కాండంలో ముప్పై ఒకటో అధ్యాయం ఆరు ఎనిమిది వచనాల్లో ధైర్యంగా ఉండుడి, భయపడుకుడి, భయపడుకుమని అని చెప్తున్నాడు యెహోషువతో. నేను మోషేకు తోడై ఉండినట్లు ధైర్యంగా ఉండుడి, భయపడకుమని మోషేతో ఉన్నట్లు నీతో కూడా ఉంటాను. కాబట్టి ఏ పరిస్థితులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు మనకు తోడుగా ఉంటే ప్రియులారా, ఎలాంటి విషయమైనా కూడా జయించగలుగుతాము అన్నది దేవుని ద్వారా ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం వాక్యం వెలుగులో. అందుకని ధైర్యంగా ఉండండి, భయపడకమని మోషేతో ఉన్నట్లు నీతో కూడా ఉంటాను. కనుక దేవుడు తోడు ఉంటే ఎలాంటిదైనా జయించగల శక్తి దేవుడే మనకి చూపినటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకని ఆయన నిన్ను నన్ను విమోచించే దేవుడు. దేవుని యొక్క గొప్ప శక్తి చేత క్షమించి వారిని తిరిగి మరలా దేవుడు ఉద్దేశించినటువంటి స్థలానికి వారిని తీసుకొని పోవటానికి ఎన్నో గొప్ప కార్యాలు వారి పట్ల చూపినటువంటి మహా గొప్ప దేవుడు. ఎర్ర సముద్రంలో నడుస్తున్నప్పుడు అగ్నిస్తంభమును మేఘస్తంభమును ఉంచి వారిని నడిపించినటువంటి మహా గొప్ప రక్షకుడైనటువంటి దేవుడు మనకు ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం భయపడవలసిన అవసరము లేదు. నీ దేవుడైన యెహోవాను నేనే, భయపడకుము అని చెప్పినటువంటి గొప్ప దేవుడు. మూడో లైన్లో నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. కాబట్టి మూడోదిగా ఎలాంటి అగ్ని వంటి శ్రమలున్నా చూడండి, అగ్నిలో వేసినటువంటి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఏమైనాయండి? వారి వెంట్రుక కూడా కాలిపోలేదు. కాబట్టి రక్షకుడు గొప్ప కార్యములు చేసే దేవుడు, అద్భుతములు చేసే దేవుడు, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో అగ్ని లాంటి శ్రమల మధ్య నుండి నువ్వు వెళ్తున్నావా? దేవుడు చూస్తున్నాడు. అయితే ఆ శ్రమలు అనుమతించింది కూడా దేవుడే. చెరకు అప్పగించాడు. దేవుని మరచువారులారా, మరిచినప్పుడు, దేవుని దేవుని ఎదుట తిరస్కరించినప్పుడు, దేవుని మాట విననప్పుడు దేవుడే వారిని తిరిగి చెరకు పంపించినాడు. తిరిగి మరలా దేవుడే నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నానని నిన్ను పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడో, సృష్టికర్త, నిన్ను సృజించిన దేవుడు, తన స్వరూపంలో చేసుకున్నాడు. ఎంత మంచి దేవుడో మన రక్షకుడు యేసు ప్రభువారు. కాబట్టి నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను. ప్రజలను ఐగుప్తు బానిసత్వములో నుండి విమోచించినట్లు ఈ లోకములో పాపములో శాపములో నుండి నిన్ను నన్ను కూడా విమోచించుటకు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ఈ లోకానికి జన్మిస్తూ వచ్చాడు. ఎంత మంచి దేవుడండి, ఎంత గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. అవును, వాస్తవం. అగ్నిలో ముగ్గురుని వేసినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడే యేసుప్రభు వారు ఉన్నాడు అక్కడ. కనుక ఏమైనా చేసినాయా? ఏమీ చేయలేదు ప్రియులారా. కాబట్టి అలాంటి పరిస్థితులు వచ్చినా ధైర్యముగా ఉండి దేవుని ఎదుట నీవు పరిశుద్ధుడుగా నీవు ఉన్నట్లయితే దేవుడు నీకు ఒక గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను నిర్మించినవాడు, సృజించినవాడు, విమోచించే దేవుడు. పేరు పెట్టి పిలిచాడు నిన్ను. మర్చిపోతాడా? విడవడు, ఎడబాయడు. కాబట్టి ఈరోజు దేని విషయాల్లో? జలములలో, జలములంటే భయంకరమైనటువంటి మరి పరిస్థితులు. మనం సునామీ వచ్చినప్పుడు జలముల ద్వారా ఎంతో అపాయము, నష్టం జరిగింది. అంటే జలములలో పడి దాటునప్పుడు, అంటే కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు నీకు తోడై ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పారవు. యొర్దాను నది మీదకి పోయినప్పుడు అవి ప్రియులారా ఎదురెక్కిపోతూ వచ్చినాయి. అర్థమైందా? కాబట్టి దేవుడు గొప్పవాడు. అర్థమవుతుందా? ఈరోజు ఆ గొప్ప దేవుడు ఆ గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తూ ఉన్నటువంటి గొప్ప రక్షకుడుగా మనకున్నాడు. కాబట్టి నదులలో పడి వెళ్ళినప్పుడు కూడా అవి నీ మీద పారవు, ఎదురెక్కుతూ వచ్చినాయి నదులు కూడా. దేవుని బిడ్డలను చూసి, యాజకులను చూసి, చూశారా? కాబట్టి సోదరుడా, ఈ సమయంలో నీవు అగ్ని మధ్యన నడుచుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. నీవు అగ్ని మధ్యన అనగా అగ్ని లాంటి శ్రమలలో నీవున్న దేవుడు నీకు తోడుగా ఉండి, నీతో ఉండి, నిన్ను ఎత్తుకొని ఆయన ఓదార్చేవాడుగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచి ఆయన మార్గములను అనుసరించి ఆయన మార్గముల్లో నడుచుకున్నప్పుడు ఎంతో ఆశీర్వాదకరంగా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆ విధంగా దేవుడు మనలా మన యొక్క ప్రతి పరిస్థితుల్లో పేరు పెట్టి పిలిచే దేవుడు, సృష్టించిన దేవుడు, విమోచించే దేవుడు, భయపడక ధైర్యంగా ధైర్యపరిచే దేవుడు మనకున్నాడు. కనుక మనం కూడా, నీవు కూడా ఏ విషయాల్లో కృంగిపోతున్నావు, ఏ విషయాల్లో బాధపడుతూ ఉన్నామో ఉన్నావో ఒకసారి పరిశీలన చేసుకొని ఆ గొప్ప దేవుని భయము కలిగి మనం కూడా నడుచుకున్నట్లు దేవుడు మనకు సహాయం చేసి ముందుకు నడిపించునుగాక. మనం చూసుకున్నాం, ఆయన మన పట్ల గొప్ప కార్యాలు చేసేవాడు. మన పట్ల ఆయన ఎంతో ఎన్నో అద్భుత కార్యాలు జరిగించే దేవుడు. అంతేకాదు, ధైర్యంగా ఉండండి, భయపడకుడి అని ధైర్యం ఇచ్చే దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి. మూడవదిగా దేవుడు తోడుంటే ప్రియులారా ఇక అపజయం అనేదే ఉండదు. కాబట్టి నీవు దేవుని చిత్తములో నడుచుకుంటూ దేవుని కొరకైన గొప్ప కార్యాలు చేయుటకు దేవుడు మన పట్ల సిద్ధంగా ఉన్నాడు. కనుక ధైర్యముతో ముందుకు సాగిపోతూ దేవుని విషయాల్లో దేవునికి ఒక సాక్షిగా ఉండునట్లు మోషే వలె, యెహోషువ వలె, షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె ధైర్యంగా ఉండునట్లు దేవుడు మనల్ని బలపరిచి స్థిరపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు అయ్యా. నీ ప్రజల పట్ల ఎంతో ప్రేమ కలిగిన దేవుడుగా ఉండి వారిని ఐగుప్తు పాపము నుండి విడిపించిన దేవుడు, చెరలో నుండి వారిని విడిపించిన దేవుడుగా ఉన్నారు. నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. రెండవదిగా ధైర్యపరిచే దేవుడుగా ఉన్నారు. అన్ని విషయాల్లో ధైర్యపరిచే దేవుడుగా మీరు ఉండినందుకు వందనాలు తండ్రి, స్తోత్రాలు. అంతేకాదు ప్రభువా, ఇంకా నాయన అన్ని విషయాల్లో తోడుగా ఉండి సహాయం చేసి మీరే మహిమ పొందండి ప్రభువా. సుజాత ఫ్యామిలీ కొరకు ప్రార్థి సుజాత కొరకు ప్రార్థిస్తున్నా. వారి ఫ్యామిలీ సమస్యలు మీరే తోడుగా ఉండి సహాయించి, భవిష్యత్తు విషయంలో సహాయించి ప్రభువా కనికరించు నైనా. వారు బ్రదరు ఫ్యామిలీ సమస్యలతో బాధపడుతుంటుండగా తోడుగా ఉండి కృప చూపించి కనికరించి వాళ్ళ అమ్మ నాన్నగారికి మంచి ఆరోగ్యం దయచేయి. ఫ్యామిలీ అంతా కూడా రక్షణ పొందుటకు సహాయించి ప్రభా, గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తుంటుండగా కృప చూపించు, కనికరించి దయ చూపించు వేడుకుంటూ ఇంకా ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియ బిడ్డలందరి ప్రార్థన మనవులు మీరే ఆలకించి సహాయం చేసి మహిమ పొందమని, ధైర్యపరచమని, తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.